తర్వాత చెప్పు అప్పుడు నేను అది ఎక్కడికి వెళ్ళాలో చెప్తాను మెజర్మెంట్స్ తీసుకుని వెరీ రాజ్ మహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ప్రతిభ ఉండి చదువుకోలేని పిల్లలు ఎవరైతే ఉన్నారో అలాగే తెలుగుదేశం పార్టీ జెండా మోసి ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గుర్తించి ట్రస్ట్ నుంచి ట్రస్ట్ ఒక పరిధిలో వాళ్ళకి చేయగలిగిన సహాయం చేస్తూ ఉన్నాం ఇది అందరి యొక్క బాధ్యత ఒక పక్కన ట్రస్ట్ పరంగా మేము ఈ కార్యక్రమాలు చేస్తూ ఉంటే మరో పక్కన కృష్ణా జిల్లా విజయవాడలో అక్కడ మీరు చూస్తూ ఉన్నారు వరద పరంగా ఎన్ని సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి రాజమహేంద్రవరి నుంచి అనేక మంది జైన్సే ఆర్గనైజేషన్ కానివ్వండి కొన్ని విద్యా సంస్థలు కానివ్వండి స్వచ్ఛంద సంస్థలు కానివ్వండి వారందరూ కూడా అక్కడికి ఇబ్బందుల్లో ఉన్న వారిని ఆదుకునే కార్యక్రమం ఇక్కడి నుంచి చేస్తూ ఉన్నారు అంటే దాతృత్వాన్ని చాటుతూ ఉన్నారు ఎప్పుడు కూడా రాజమండ్రి ప్రజలు రోజు ట్రస్ట్గా మనం అనేకమైన చేసుకుంటూనే వస్తూ ఉన్నాం నేను కోరేది ఒకటే పిల్లల ట్రస్ట్ ఎవరైతే నగరంలోని అనేక ట్రస్ట్లు ఉన్నాయో ఆర్థికంగా స్థిరపడిన వారు ఎవరైతే ఉన్నారో దయించి సాటి మనిషికి వారి యొక్క సమస్యను తీర్చేందుకు ఆదుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుతా ఎందుకంటే అందరూ బాగుంటేనే మనం బాగుంటాం తద్వారా సమాజం బాగుంటుంది తప్పకుండా ఒకరికొకరు స్ఫూర్తిదాయకంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ యొక్క ట్రస్ట్ సేవలు దినదినగా అభివృద్ధి చేసుకుంటూనే వెళ్తూ ఉన్నాం దేవుడి యొక్క ఆశీర్వచనం ఈ ట్రస్ట్ పైన ఎప్పుడు కూడా ఉండాలని తద్వారా పది మందిని ఆదుకునే అవకాశం ఆయన మాకు ఇవ్వాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాను అందరికీ నమస్కారం